హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నీలి ఆకుతో న్యాచురల్ హెయిర్ బ్లాక్ కలర్ ఏ విధంగా వేస్తే ఏ విధంగా బ్లాక్ వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ హెయిర్ చూపించింది ఫస్ట్ టైం ఈవిడికి, ఎప్పుడు హెన్నా వేస్తారు, ఇప్పుడు నీలి ఆకు ఫస్ట్ టైం వేస్తున్నాము. ఇప్పుడు ఈ హెయిర్ పాపిట్లా వైట్గా, మిగతాదంతా రెడ్గా ఉంది హెన్నా వేయడం వల్ల. ఇప్పుడు నీలి ఆకు వేస్తే ఏ విధంగా వస్తుందని చూపిస్తాను. ముందుగా మనం బౌల్లో హెన్నా పొడి సరిపడగా హెయిర్కి సరిపడగా తీసుకోండి. తర్వాత హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోండి, హాఫ్ చెక్క సరిపోతుంది. అలాగే త్రిపుల పొడి, త్రిపుల పొడి అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ. ముందు వీడియోల్లో కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఇది బయట మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది ఎక్కడైనా సరే. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. హెయిర్కి అయితే చాలా మంచిది. ఒక 2 స్పూన్స్ సరిపోతుంది. లాంగ్ హెయిర్ వాళ్ళకైతే ఒక 4 స్పూన్స్ వేసుకోండి. ఇది మీడియం హెయిర్ కాబట్టి ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. మీకు ఎక్స్ట్రాగా ఈ ప్యాక్ ఎందుకు వేస్తున్నానంటే ప్రతి నెల హెన్నా నీలాకు పొడి పెట్టుకోవడం వల్ల హెయిర్ డ్రైగాను అలాగే హెయిర్ ఫాల్ అవ్వడం అవుతుంది. అలా అవ్వకుండా మీకు ఈ ఎక్స్ట్రాగా ఈ ప్యాక్ వేస్తున్నాను. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ ప్యాక్ వేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్ వేసి హెన్నా మిక్స్ చేస్తాను. ఇది ఒక 2 అవర్స్ వరకు అలా నానబెట్టేసి వదిలేసేయాలి. మీకు హెయిర్ ఫాల్ అవ్వకుండా అలాగే సిల్కీగా ఉండడానికి దాంతోపాటుగా కొన్ని 4 ఆకులు, 4 పువ్వులు మందార పువ్వులు తీసుకుని 4-5 వేసుకోవచ్చు. అలాగే 10 మందారాకులు వేశాను. ఇది సాఫ్ట్గా చేస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. మందారాకులు, మందార పువ్వులు మనకి ఇంట్లో దొరికేవే కదా. అలాగే దీంతో పాటుగా వేపాకులు, ఈచింగ్ రాకుండా స్కిన్ని హెల్తీగా చేయడానికి వేపాకులు 2 రెమ్మలు తీసుకున్నాను. అలాగే కలబంద, కలబంద ఒక ఫింగర్ సైజ్ సరిపోతుంది. పీల్ తీసి లోన గుజ్జు మాత్రం వేసుకున్నాము. అలాగే అరటిపండు, బాగా ముగ్గిన అరటిపండు ఒక ఫింగర్ సైజ్ తీసుకోండి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా కనిపిస్తుంది. అరటిపండు హెయిర్ని సిల్కీగా సాఫ్ట్గా చేస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే నిమ్మ తొక్కలు వేసుకోండి. నిమ్మ తొక్కలు ఎందుకు వేస్తున్నామంటే మనం ఇందులో ఎగ్ కూడా వేస్తున్నాము. ఆ ఎగ్ నీసు స్మెల్ రాకుండా నిమ్మ తొక్కలు వేస్తున్నాము. అలాగే హెయిర్ కూడా సిల్కీగా ఉంటుంది. నిమ్మరసం వేయొద్దు, ఆల్రెడీ హెన్నాలో వేసాం కదా, నిమ్మ తొక్కలు వేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా మిక్సీ చేసుకుని పేస్ట్ చేసుకుందాము. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇది హెన్నాలో మిక్స్ చేసుకుందాము. ఆల్రెడీ కలుపుకున్న హెన్నాలో ఇదంతా మిక్స్ చేసుకుందాము. ఇదైతే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఎగ్ వేస్తున్నాం, ఫుల్ ఎగ్ వేస్తున్నాం. మీరు ఎల్లో వేయడం వల్ల అసహించుకోవద్దు. మనం అస్తమాట పెట్టడం వల్ల hair dry and hair fall అవుతుంది, అస్సలు షైనింగ్ ఉండట్లేదు. అస్తమాట పెట్టడం వల్ల, ఎక్కువ టైం ఉంచుకోవడం వల్ల కూడా అలా అవుతుంది. మనం నిమ్మ తొక్కలు వేసాం కాబట్టి అస్సలు నీసు వాసన రాదు. మీరు అస్సలు అసహించుకోవద్దు, ఒక్కసారి ట్రై చేయండి. నిమ్మ తొక్కలు వేయడం వల్ల అస్సలు నీసు వాసన రాదు, హెయిర్ కూడా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. మనం ఈవిడికి ఫస్ట్ హెన్నా అప్లై చేస్తాము. ముందు రోజు హెన్నా అప్లై చేసి తర్వాత నెక్స్ట్ డే నీలియాకు వేస్తాము. ముందుగా హెన్నా అప్లై చేసేద్దాము. ఆ విధంగా అయితే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా వేయాలనేది చూపిస్తున్నాను మీకు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా క్లియర్గా నాటు వేయడం చూపిస్తాను. ఇప్పుడైతే లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే నడినెత్తి మీద ఒక పాయ తీసుకొని సర్కిల్ చేసుకోవాలి ఎలాగా. తర్వాత లెఫ్ట్ నుంచి పాయ తీసి రైట్ సైడ్కి, రైట్ సైడ్ పాయ తీసి లెఫ్ట్ సైడ్కి హెన్నా అప్లై చేసి రోల్ చేయాలి. వీటికి హెయిర్ తక్కువ ఉంది కాబట్టి పైన రెండు పాయలు వస్తాయి. రైట్ సైడ్ లెఫ్ట్కి చుట్టాలి, లెఫ్ట్ సైడ్ పాయ రైట్కి చుట్టాలి. అలాగే కింద పాయలు కూడా లెఫ్ట్ సైడ్ పాయకి హెన్నా అప్లై చేసి రైట్ సైడ్ చుట్టాలి. అలాగే రైట్ సైడ్ పాయకి హెన్నా అప్లై చేసి లెఫ్ట్ సైడ్ చుట్టాలి. అలాగా రోల్ చేసుకుంటూ నాటు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ విధంగా అప్లై చేయడం వల్ల హెయిర్ అంతా కూడా ఒకే కలర్లో వస్తుంది. మనకి రెడ్ కలర్ ఎంత బాగా ఎక్కువ వస్తే అలాగే నీలియాకు పెట్టిన తర్వాత మనకి హెయిర్ అంత బాగా బ్లాక్ కలర్ వస్తుంది. అదే ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి మీకు ఫుల్ బ్లాక్ రావాలని అనుకోవద్దు. మంచి డార్క్ కలర్ అయితే మనకి మంచి కలర్ వస్తుంది. ముందు రోజు హెన్నా పెట్టుకొని తర్వాత రోజు నీలియాకు పెట్టుకుంటే మీకు ఈ విధంగా పెట్టుకోవడం వచ్చినట్లయితే మీరు ఇది స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నీలియాకు ఏ విధంగా కలుపుకొని హెయిర్కి ఏ విధంగా పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. నెక్స్ట్ నేను ఇది 5 ఇయర్స్ నుంచి ఈ విధంగా వాడుతున్నాను. హెయిర్ డై అయితే ఒక్కసారి కూడా వేసుకోలేదు. హెయిర్కి చాలా బాగుంటుంది, న్యాచురల్ బ్లాక్ కలర్ వస్తుంది. ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు అయితే మంచి డార్క్ కాఫీ కలర్ వస్తుంది. తర్వాత తర్వాత థర్డ్ టైంకి మంచి బ్లాక్ వస్తుంది. మీరు తప్పనిసరిగా ఈ విధంగా న్యాచురల్ హెయిర్ బ్లాక్ కలర్ని ఈ విధంగా అప్లై చేసుకోండి. మనకి డై వాడడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్, అలాగే పొడి వల్ల మనం పొడి మిక్స్ చేస్తున్నప్పుడు మాస్క్ వేసుకోకుండా మిక్స్ చేస్తాం కదా, మనకి అది ఏమాత్రం పీల్చినా లంగ్స్కి మంచిది కాదు. అలాగే స్కిన్ మీద పడిన రకరకాల డిసీజ్ రావచ్చు, పిగ్మెంటేషన్ కానీ, ఈచింగ్ కానీ, చర్మ వ్యాధులు కానీ రకరకాలు రావచ్చు. 100% కెమికల్ కాబట్టి.
అలాగే క్రీమ్ డైస్ కూడా చాలా డేంజరు, అది కూడా వేసుకోవడం మానేస్తే మంచిది. మన లేడీస్కి కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఈ విధంగా అప్లై చేయండి.
జాబ్ చేసే వాళ్ళకైతే సాటర్డే వరకు టైం ఉండదు కాబట్టి సాటర్డే ఈవినింగ్ పెట్టుకొని అలాగే సండే మార్నింగ్ నీలి ఆకు పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఈ హెన్నా ప్యాక్ని మీరు గంటన్నర ఉంచుకుంటే చాలు, అంతకంటే ఎక్కువ ఉండని అవసరం లేదు. ఇంకా అంతకంటే అయితే మీకు హెడేక్ రావచ్చు, తల పట్టేసినట్టు అయిపోతుంది. అయినా అంత ఎక్కువ టైం ఉంచడం కూడా కరెక్ట్ కాదు హెయిర్కి, గంటన్నర సరిపోతుంది. నెక్స్ట్ డే నీళ్ళకు కూడా ఎక్కువ టైం ఉంచాల్సి వస్తుంది కాబట్టి నేను ఫస్ట్లో అయితే ఇలా ఎక్కువ టైం పడుతుందని ఒకేసారి హెన్నా నీలియాకు కలిపి మిక్స్ చేసి పెట్టేసేదాన్ని. కానీ అంత రిజల్ట్ వచ్చేది కాదు, అంత డార్క్ కలర్ వచ్చేది కాదు హెయిర్ కలర్.
తర్వాత తర్వాత ఏం చేశానంటే ముందు రోజు హెన్నా పెట్టుకొని తర్వాత రోజు నీలి ఆకు పెట్టుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. నేను అది 2 టైమ్స్ పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో రెండు మిక్స్ చేసి పెట్టేసుకునేదాన్ని. తర్వాత తర్వాత ఏంటంటే కొంచెం కలర్ డార్క్ రావట్లేదు అనే ఉద్దేశంతో ముందు రోజు హెన్నా పెట్టుకొని తర్వాత నీలాకు పెట్టుకుంటే మంచి హెయిర్ బ్లాక్ కలర్ వస్తుంది. ఒకసారి బ్లాక్ వచ్చిన తర్వాత అది చాలా రోజుల వరకు ఉండిపోతుంది, అది కలర్ అయితే పోవట్లేదు. ఓన్లీ హెయిర్ గ్రోత్ ఎక్కడ వస్తుందో ఆ హెయిర్ గ్రోత్ మాత్రమే వైట్ అవుతుంది, మిగతా హెయిర్ అంతా కూడా బ్లాక్గా ఉంటుంది. ఇదైతే 100% నిజం. మీరు అప్లై చేసుకొని ఒక 2-3 టైమ్స్ అప్లై చేసుకొని ట్రై చేయండి ఈ విధంగా, మీకే తెలుస్తుంది. తర్వాత మీరు హెయిర్ అంతా అప్లై చేయకపోయినా పర్వాలేదు, ఓన్లీ ఎక్కడైతే వైట్ హెయిర్ వస్తుందో ఆ వైట్ హెయిర్కి అప్లై చేస్తే సరిపోతుంది. మధ్యలో మీకు స్కిప్ చేశాను, ప్రాసెస్ అంతా చాలా ఎక్కువ టైం అవుతుంది కదా, మీకు కూడా బోరింగ్గా ఉంటుంది చూడడానికి. హెన్నాలో ఎక్స్ట్రాగా మనం ప్యాక్ యాడ్ చేసాం కాబట్టి, అలాగే మందార పువ్వులు మందారాకులు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి హెయిర్ అయితే సిల్కీగా సాఫ్ట్గా అయితే ఉంటుంది, మంచి కండిషనర్గా ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా తగ్గుతుంది. ఇది గంటన్నర ఉంచుకుంటే సరిపోతుంది, ఇది అంతకంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు.
కాకపోతే రెడ్ కలర్ ఎంత బాగా వస్తే నీలి ఆకు కలర్ అంత బాగా వస్తుంది, బ్లాక్ అనేది మనకి అంత బాగా వస్తుంది. కానీ స్లోగా వస్తే బెటరు, ఒకసారి బ్లాక్ వచ్చేయాలని అనుకోవద్దు. ఎక్కువ టైం హెన్నా పెట్టడం వల్ల ఏంటంటే హెయిర్ కూడా దిమ్ముగా అయిపోతుంది, కొంచెం హెడేక్ వచ్చినట్టు అయిపోతుంది. అందుకనే 2 టైమ్స్ అప్లై చేస్తే మీకు బ్లాక్ మాత్రం మంచి బ్లాక్ వస్తుంది, న్యాచురల్ హెయిర్ కలర్లాగా అనిపిస్తుంది. డై వేస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది, ఫుల్ బ్లాక్గా ఉంటుంది. మీరు డై అప్లై చేశారనే ఫీలింగ్ కంపల్సరీ తెలిసిపోతుంది. ఇదైతే అలా కాదు, న్యాచురల్ హెయిర్ కలర్లోనే వస్తుంది కలరు.
ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఈ హెన్నా ప్యాక్ని ఒక గంటన్నర ఉంచుకొని హెయిర్ వాష్ చేసేయండి. శుభ్రంగా హెన్నా పోయేంత వరకు క్లీన్ చేసుకోండి. అలాగే కుంకుడి రసంతో, న్యాచురల్ కుంకుడి రసంతో మాత్రం క్లీన్ చేసుకోండి. మీరు కలర్ పోతుంది అనుకుంటారు, కలర్ ఏమాత్రం పోదు. నేనైతే కుంకుడి రసం వాడుతున్నాను. కెమికల్ షాంపూలు మాత్రం అస్సలు వాడద్దు. ఆ రోజే హెన్నా పెట్టుకున్నప్పుడే మొత్తం హెన్నా మొత్తం క్లీన్ అయ్యేటట్టు క్లీన్ చేసుకోండి. ఈమె కూడా కుంకుడికాయ రసంతో క్లీన్ చేసుకుంది. హెయిర్ కలర్ అయితే రెడ్ కలర్ బాగానే ఉంది కదా. ఇంకా బాగా వైట్ హెయిర్ వస్తుంది. లోన ఫ్రంట్ సైడ్ కూడా బాగా వైట్ హెయిర్ ఉంది. ఈ మెడ దగ్గర మాత్రం స్టార్టింగ్ పాయింట్లో కొంచెం బ్లాక్ ఉంది హెయిర్, మిగతాదంతా కూడా ఫ్రంట్ సైడ్ అంతా కూడా వైట్ హెయిర్ వస్తుంది. ఇప్పుడు మనం నీలియాకు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ హెన్నా అప్లై చేస్తాం కదా, హెన్నా అప్లై చేసిన తర్వాత హెయిర్ వాష్ అయిన తర్వాత నెక్స్ట్ డే మనం నీలియాకు అప్లై చేసుకుందాము. నీలియాకు కూడా సేమ్, ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్. 100 గ్రామ్స్కి ఓన్లీ 20 గ్రామ్స్ మాత్రమే ప్యాకెట్లో ఉంది, మిగతా 80 గ్రామ్స్ మొత్తం వేసేసాను. దీంట్లో కాఫీ నీలియాకు ప్యాకెట్ మీకు ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, ఎక్కడైనా హెర్బల్ ఆయుర్వేదిక్ షాప్లో కూడా దొరుకుతుంది, మీకు బ్యూటీ జోన్స్ షాప్లో కూడా దొరుకుతుంది. దీంట్లో డికాషన్, కాఫీ డికాషన్ కానీ టీ డికాషన్ కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కలపాలి, చల్లారిన తర్వాత కాదు. చాలామంది గోరువెచ్చగా వేస్తుంటారు, గోరువెచ్చని కంటే కూడా కొంచెం ఎక్కువ వేడే వేయాలి. వేడి మీద వేస్తేనే మనకి మంచి కలర్ వస్తుంది. మనం టీ తాగుతాం కదా, టీ తాగే వేడి కంటే కొంచెం తగ్గితే చాలు. మొత్తం ఇలాగ వేడిగా వేసిన తర్వాత మనం ఇంకా చాలా పోతే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కంపల్సరీ మీరు టీ డికాషన్ కానీ కాఫీ డికాషన్ కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నేను 5-6 ఇయర్స్గా వాడుతున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగానే ఉంది, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మనకి ఇది హాట్ వాటర్ మిక్స్ చేసిన తర్వాత కొంచెం మనకి డబుల్ అయిపోతుంది ఇదంతా పొడి అంతా కూడా. మనకి వాటర్ ఇది యాడ్ చేసిన తర్వాత, హాట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత, టీ డికాషన్ కానీ కాఫీ డికాషన్ యాడ్ చేసిన తర్వాత వెంటనే అప్లై చేసేయాలి. లేట్ అయిందంటే మనకి ఆ కలర్ అనేది అంత ఎక్కువ రాదు. నెక్స్ట్ మనం హెయిర్కి స్టెప్ బై స్టెప్ అప్లై చేసేయచ్చు. మీకు కన్వీనియంట్గా మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా డైరెక్ట్గా హ్యాండ్తో అప్లై చేస్తే హ్యాండ్కి మాత్రం బ్లాక్ వచ్చేస్తుంది. నీలి ఆకు హ్యాండ్కి వచ్చినంత బ్లాక్ హెయిర్కి అంత తొందరగా రాదు ఎందుకో. హ్యాండ్కి అయితే మాత్రం చాలా తొందరగా నెయిల్స్తో పాటుగా బ్లాక్ అయిపోతుంది.
మనకి నీలి ఆకు గోరింటాకు ఆకు లాగే సేమ్ నీలి ఆకు కూడా 100% న్యాచురల్ కాబట్టి మనకి ఎలాంటి హాని చేయదు. స్కిన్కి అలాగే హెయిర్కి కూడా సేఫ్గా హెల్తీగా ఉంచుతుంది. 100% న్యాచురల్ కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి.
ఈ విధంగా స్టెప్ బై స్టెప్ హెయిర్ అంతా కూడా అప్లై చేసేయాలి. మనకి ముందు రోజు హెన్నా, నెక్స్ట్ డే నీలియాకు అప్లై చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఎక్కువ టైం గంటన్నర, నెక్స్ట్ మళ్ళీ ఇది ఒక 2 అవర్స్ ఉంచుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ డ్రై అవుతుంది, అలాగే షైనింగ్ కూడా పోతుంది. మనకి అలా డ్రై అండ్ షైనింగ్ పోకుండా మనం ప్యాక్ ఎక్స్ట్రాగా యాడ్ చేసాం కదా, మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ, అలాగే ఎగ్ అయితే కంపల్సరిగా వెయ్యాలి. చాలామందికి ఏంటంటే ఆయిలీ హెయిర్ ఉన్న వాళ్ళకి యాక్చువల్గా అయితే వేయకూడదు, కానీ ఈ ప్యాక్ వేయగా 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 ఏమవుతుందంటే ఆయిలీ హెయిర్ కూడా డ్రై అయిపోతుంది ఎక్కువ టైం ఉంచడం వల్ల. అందుకని నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇప్పుడు ఇలా డ్రై అయినప్పుడు, హెయిర్ డ్రై అయినప్పుడు ఫుల్ ఎగ్ వేసుకోవచ్చు. అలాగే ఆయిలీ హెయిర్ బాగా ఎక్కువగా ఉంది, ఆయిలీగా ఉంటుంది అనుకున్నప్పుడు మాత్రం మీరు ఎల్లో వేయకుండా వైట్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా హెయిర్ ప్యాక్ వేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా తగ్గుతుంది. ముందు ముందు కూడా ఇలా ప్యాక్స్ 20 డేస్కి, 15 డేస్కి, 1 మంత్కి వేసుకోవడం వల్ల మనకి హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఇలా ఈ ప్యాక్ ఎక్స్ట్రాగా మందార అందరికీ దొరికేవే కదా, మందార పువ్వులు, మందారాకులు, త్రిపుల పొడి ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. ఒక 3 టైమ్స్ ఒక 20 డేస్కి ఒకసారి అప్లై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఫస్ట్ టైం మీకు ఈవిడికి ఫస్ట్ టైం నీలాకు అప్లై చేస్తాము. అంతకుముందు అయితే హెన్నా వేసుకునేవారు, ఓన్లీ హెన్నా వేసుకునేవారు. ఇప్పుడు హెన్నాతో పాటుగా నీలియాకు కూడా అప్లై చేస్తున్నాము. ఫస్ట్ టైం ఏ విధంగా ఈవిడికి కలర్ వస్తుంది అనేది చూద్దాం.
మనకి హెయిర్కి లైట్ తక్కువ వైట్ హెయిర్ ఉన్నప్పుడు హెన్నా వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ అలాగే వైట్ హెయిర్ ఎక్కువగా ఉన్నప్పుడు హెన్నా వేసుకుంటే రెడ్గా చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. ఈ విధంగా నీలి ఆకు వేసుకున్నట్టయితే మనకి చాలా డిఫరెన్స్ కనబడుతుంది.
మీరు ఈ హెన్నా నీలి ఆకు విషయంలో రకరకాల వీడియోస్ చూసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, కానీ ఇది 100% కరెక్ట్. ఈ విధంగా కరెక్ట్ ప్రాసెస్లో మీరు వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు థర్డ్ టైంకి 3 టైమ్స్ అలా 15 డేస్కి కానీ 20 డేస్ కానీ ఇలా 3 టైమ్స్ వేసినట్లయితే మీకు మంచి న్యాచురల్ బ్లాక్ కలర్ అయితే వస్తుంది. తప్పనిసరిగా ట్రై చేయండి ఈ విధంగా. ఇది పెట్టిన తర్వాత ఒక గంటన్నర మాత్రం ఇలా హెయిర్ లీవ్ చేసేయండి. తర్వాత మీరు అదే రోజు కెమికల్ లేని షాంపూతో, అంటే కుంకుడుకాయ షాంపూ అయితే ఇంకా బెటర్, మొత్తం క్లీన్ చేసుకోండి. మీరు ఆ రోజు షాంపూ పెట్టకుండా నెక్స్ట్ డే క్లీన్ చేయడం కాదు, అదే రోజు క్లీన్ చేసుకోవచ్చు. కలర్ అయితే పోదు, పై పైన ఉన్న కలర్ అంతా పోతుంది, హెయిర్కి పట్టిన కలర్ అయితే పోదు. ఫైనల్గా మీకు ఈవిడ హెయిర్ కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ టైము 100% మీకు ఫస్ట్ టైం పెట్టింది మీకు చూపిస్తున్నాను. తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం ఈ కలర్ వచ్చిందంటే సెకండ్ టైంకి ఇంకా చాలా మంచి కలర్ వస్తుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. కెమికల్స్ వాడకుండా ఇలా న్యాచురల్ Beauty tips మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.